అంటే అతను చేసిన పనిని ఇట్లా చూడాలి సార్. ఒకటి, ఎంచుకున్న మార్గం చట్టరీత్యా అది రాంగ్ కావచ్చు, బట్ సినిమాని డెమోక్రటైజ్ చేశాడు.
ఉమ్. ఉమ్.
సినిమాని ప్రజాస్వామ్యం చేయడం. ఎప్పుడైనా కూడా సమాజంలో జరిగే అనేక ఉత్పన్నమయ్యే పరిణామాలకి కౌంటర్ ప్రోగ్రామ్ తయారవుతూ ఉంటుంది. సిస్టంలో మొత్తం అసంతృప్తి అయిందనుకోండి, సివిల్ వార్ వస్తుంది.
ఉమ్.
మనం అన్న మాట కాదు, సమాజాన్ని తయారు చేస్తున్న కూర్పు నిర్వహిస్తున్నటువంటి ఇంటలెక్చువల్స్ చెప్తున్న మాట.
అంతే. ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా, శ్రీలంక, నేపాల్, నేపాల్ రీసెంట్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అందుకనే అందుకనే ఇక్కడే మనం అనేది ఏంటంటే, నియంతృత్వం అనే ఒక వర్డ్ ఉంటుంది. నియంతృత్వం అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
Feudalism, డిక్టేటరా?
No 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 yes, dictatorship or ఇంకోటి. ఎప్పుడైనా కూడా ఫిలిం ఫాసిజం జరుగుతుంది నా దృష్టిలో. Film fascism, cinema fascism. Film fascism ఏ విధంగా జరుగుతుందంటే, యాక్చువల్గా కళలన్నీ కూడా అణగారిన వర్గాలై ఉన్నాయి. ఎప్పుడైతే ఆధునికత వైపు వస్తుందో, మోడర్నైజ్ ఎనీ కమ్యూనిటీ ప్రొఫెషన్స్ కావచ్చు, ఆర్ట్ ఫామ్స్ కావచ్చు, ఆర్ట్ ఫామ్స్ మొత్తం అణగారిన వర్గాలే, రంగస్థలం అంతా అణగారిన వర్గాలే. ఎప్పుడైతే సినిమా వచ్చిందో ఈ కళల్ని సినిమాటిక్గా మార్చుకొని తెర మీదకి అగ్రవర్ణాలు వచ్చారు. బ్రాహ్మిన్స్, రెడ్డిస్, కమ్మాస్, కాపు వీళ్ళలో వచ్చి సినిమాని ఒక భయంకరమైన కమర్షియల్ సినిమాగా మార్చి దాని మీద వేల లక్షల కోట్ల రూపాయల ధనాన్ని సేకరించి తద్వారా భూమిని, వ్యాపారాన్ని, రాజకీయాన్ని మూడింటిని కబళించేశారు. కబళించడం, భూమిని కబళించడం, వచ్చిన ధనంతో రాజ్యాన్ని కబళించడం, వ్యాపారాన్ని నియంత్రించడం, ఇంత ఉన్మాద స్థాయికి సినిమా ద్వారా అగ్రవర్ణాలు చేసిన పని ఇది. ఫస్ట్ సినిమా బ్రాహ్మణ్ చేతిలో ఉంది. బ్రాహ్మణ్ నుంచి కమ్మాస్కి ట్రాన్స్ఫర్ అయింది. కమ్మాస్కి బ్రాహ్మణ్స్కి మధ్య కొద్దిమంది రెడ్ల చేతిలో ఉంది. కమ్మాస్ నుంచి కాపులకు ట్రాన్స్ఫర్ అవుతా ఉంది. ఈ సినిమా గుత్తాధిపత్యం, ఈ సినీ ఫ్యాసిజంలో మౌలికమైన మా ప్రశ్నలు ఏంటంటే, ఓకే, పైరసీ అనేది గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం రాంగే.